టమాటా పప్పు అయితే వేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు మాకు లంచ్లోకి అయితే టమాటా పప్పు. నిన్ననేమో ఆలు ఆలు టమాటా వండినా, ఇంకా అది కొద్దిగా ఉండే కొద్దిగా ఉండే ఉండే అనుకుంటా, కొద్దిగా ఉన్నది ఆలు టమాటా ఫ్రై అన్నమాట. ఇప్పుడైతే పప్పు అయితే వేస్తూ ఉన్నాను, టమాటా పప్పు. కొద్దిగా వాటర్ వాటర్ ఉన్నది అనుకోండి, అది వేసుకొని తినొచ్చు, మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టమాటా పప్పు అయితే వేస్తూ ఉన్నాను. పొంగు వస్తుంది. ఒకవేళ ఈ పొంగు అనేది పొంగిపోయింది అనుకోండి, పప్పు అనేది అస్సలే టేస్ట్ ఉండదు అన్నమాట, అసలే టేస్ట్ ఉండదు. పప్పు పొంగనీయద్దు అనమాట. పప్పు పొడుగు వస్తుంది చూడండి, పొంగనీకి వస్తుంది అనమాట. మాదైతే ఈరోజు పప్పు అన్నమాట లంచ్లోకి అయితే. కూరలతోనైతే మస్తు ఇబ్బంది ఉన్నదండి, ఏమేమి వండనా అని ఆలోచించుడే ఆలోచించకే టైం పోతుంది. ఇంకా పప్పు అయితే రెడీ అవుతుంది. టమాటా పప్పు ఎల్లిపాయలు వేసి ఆనియన్ వేసి మంచిగా ఉంటుంది ఇట్లా పప్పు అయితే. ఇంకా అన్ని వెజిటేబుల్ వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది అనమాట. కొద్దిగా సిమ్లో పెడదాం, పప్పు పొంగిపోతే టేస్ట్ ఉండదు మళ్ళీ. మంచిగా ఉడకనియాలి. మూత పెడదాం కొద్దిసేపు. మూత పెడితే ఈ పప్పు అనేది ఉడుకుతుంది, బాగుంటుంది టేస్ట్. ఇంకా బట్టలు ఆరేసి ఇంక ఈ పప్పు వేయడమే స్టార్ట్ చేసిన. ఇంకా బట్టలు ఆరేయడం అయింది. కానీ మరి వర్షం ఏం చేస్తుందో, ఆల్మోస్ట్ అయితే తుప్పురు తుప్పురు అయితే పడుతూ ఉంది వర్షం అయితే. ఏ ఎండని ఎండపని అని బెడ్రూమ్లో బెడ్రూమ్లో ఫ్యాన్ వేసి వేసేసిన, కొన్ని బయట వేసిన దండం మీద. ఇంకా పప్పు అయితే వదిలేద్దాం ఇలాగే మూత పెట్టి కాసేపు వదిలేసినాం అనుకోండి మంచిగా ఉడికిపోతుంది. కొద్దిసేపు ఇట్లా పెడదాం మూత, ఉడుకుతుంది అదే. ఉడికినాక మళ్ళీ చూపెడతా. పప్పు అయితే రెడీ అయిపోయింది, మంచిగా ఉడికింది పప్పు అయితే. అండ్ టమాటా కూడా ఒక్కటి కనిపిస్తలేదు చూడండి, ఇగో మంచిగా ఇలానే ఉడికిపోయింది. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది, టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆఫ్ చేద్దాం స్టవ్. ఇంకా నైట్ అయితే చపాతీలు అయితే చేసిన అనమాట. చపాతీలోకి అయితే అండ్ కాగులు శనగల కర్రీ అండ్ ఇంకా చపాతీలు అయితే చేసిన. అందులోకి అయితే కాగులు శనగల కర్రీ అండ్ పప్పు వేసాను కదా, పప్పు అన్నమాట. ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట చపాతీలోకి అయితే కర్రీస్ అయితే. ఇంకా కాగులు శనగల కర్రీ బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అదైతే చేసాను అనమాట చపాతీలోకి. అండ్ పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. అది ఇది రెండు మంచిగా కుదిరినాయి, చాలా బాగున్నాయి కర్రీస్ అయితే. ఇంకా అవైతే తినేసినాం అనమాట చపాతీలు. నైట్ మాకు డిన్నరు ఇంకా చపాతీలే అన్నమాట, చపాతీలు అయితే తినేసినాం నైట్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అనమాట, అంటే ఈరోజు మార్నింగ్. ఇంక మరి ఇంకా బయట కడిగి కడప ఊదించుకున్న, కడప ఊదించుకున్నాక బయట మొత్తం ముగ్గు అయితే వేసిన అనమాట. ముగ్గు వేసుకున్నాక తర్వాత ఇంక ఇదైతే పాలకాడికి వచ్చిన, ఇంకా పాలైతే పెట్టేస్తున్నా. ఇక్కడ పాలు పెట్టేస్తున్నా. ఒక సైడు జావాకైతే ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకా రెగ్యులర్గా అది ఉంటుంది. ఇంకా పూజ అయితే అయిపోయింది అన్నమాట, మార్నింగ్ పూజ అయితే. ఇంకా పూజ అయిపోగానే పూజ అయిపోగానే ఇంక ఇదైతే స్టార్ట్ చేసిన అనమాట. పాలు పెట్టడం అయితే పాలైతే పెట్టేస్తూ ఉన్నాను. పాలైతే కాగినాక తర్వాత జావక జావకైతే చేస్తూ ఉన్నాను. జావకు వాటర్ పోసి ఇంకా వాటర్ పెట్టేసినాం అనుకోండి, ఇంకా అది కూడా జావ కూడా కాగుతుంది అన్నమాట. వాటర్ కాగుతాయి. వాటర్ కాగేంతలా మనం జావా కలుపుకోవచ్చు పిండి అయితే. ప్లీజ్ అండి, మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటి నోటిఫికేషన్ అనేది వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే జావా కూడా వాటర్ తక్కువ పడ్డాయి కదా, ఇంక వాటర్ అయితే పోసిన అనమాట. ఇంక వాటర్ పోసి అయితే పెట్టేస్తూ ఉన్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసి పెడితే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అక్కడైతే పాలు కూడా పాల ప్యాకెట్ అయితే అందులో పోసేసిన. తర్వాత ఇంకా జావాకైతే పెట్టేసిన. ఇంకా అక్కడ మన జావాకైతే పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. పిండి అయితే కలపలేదనమాట, ఇంకా కలపాలి. జావకు ఒక మూడు స్పూన్లు అయితే చాలు. మూడు స్పూన్లు అయితే కలిపేసుకుంటే సరిపోతుంది మనకు. ఇంకా కటోర్లో కలుపుదామని చెప్పేసి కటోర్ అయితే తీసుకుంటా ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియోస్ ముందు అయితే వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకెక్కడైతే కిందికి వంగాను, కనిపిస్తలేం కదా, జావ పిండి తీస్తూ ఉన్నాను అనమాట. అంటే రాగుల పిండి, రాగులు అంటారు వాటిని, రాగుల పిండి అయితే తీస్తూ ఉన్నాను. తీసుకుని అయితే కటర్లో అయితే పోసేసిన. కటర్లో పోసిన ఇంకా అందులో కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా వాటర్ వాటర్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఆ వాటరు మన వేడి వాటర్ పెట్టుకున్నాం కదా, వేడి వాటర్ మరిగినాక ఈ మన కలుపుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి అందులో పోసుకొని మంచిగా ఒక ఇరవై నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలన్నమాట. అంటే ఉడకనివ్వాలంటే మరగనివ్వాలి వాటర్ వాటర్గా. చూడండి కలుపుతూ ఉన్నాను. ఇంకా అక్కడైతే ఇంకా అలాగైతే కలిపి అయితే పెట్టుకోవాలి. ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి వీడియో. ఇంకా అక్కడైతే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు వచ్చినాయి అనుకోండి, ఉండలు మంచిగా ఉండదు అనమాట. ఉండలు లేకుండా కలుపుకున్నాం అనుకోండి, మంచిగా అందులో పోసుకొని అందులో పోసుకొని కూడా దబ్బున కలబెట్టుకోవాలి. లేకుంటే మనం పోసినాక తర్వాత కలబెడదామంటే అట్లా కూడా ఉండలు కట్టేస్తుంది వేడి నీళ్ళల్లో. అందుకని చెప్తా ఉన్నాను చేసుకున్న వాళ్ళకు. ఇంకా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇంకా మనం వేడి వాటర్లో పోసేటప్పుడు కూడా మనం అదేంటిది ఉండలు లేకుండా పోసేటప్పుడు కూడా కలుపుకోవాలన్నమాట. ఇంకా అక్కడైతే అలాగైతే దోశ పిండి లెక్క అయితే కలిపి పెట్టేసినాను. నార్మల్ వాటర్లో కలుపుకోవాలి. ఇంకా అక్కడైతే పాలైతే మరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే పాలైతే మరుగుతూ ఉన్నాయి మంచిగా అయితే. ఇంకా అందులో అందులో చక్కెర వేయలేదన్నమాట. చక్కెర అయితే వేస్తూ ఉన్నాను ఇప్పుడైతే. చక్కెర కాదండి, మన జావలో సాల్ట్. ఈరోజు వీడియో అయితే ఇంతే.